హాయ్ అండి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ఒక మంచి పాజిటివ్ వైబ్స్తో ఇల్లు లక్ష్మీ కళతో కలకల్లాడుతూ ఉండాలి అన్న, అలాగే నరదృష్టి కోసం శుక్రవారం రోజున నిమ్మకాయ ఉప్పుతో ఎటువంటి పరిహారాలను చేసుకోవాలి, సిరులనిచ్చే లక్ష్మీ అమ్మవారి తులసి పూజ శుక్రవారం రోజున ఎలా చేసుకుంటానో ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to our channel Bhargavi's world. ఇదైతే లక్ష్మీవారం సాయంత్రం అండి. ఇంకా హౌస్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా తులసి మొక్క దగ్గర తులసమ్మకి ఇలా నిండుగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసి పసుపుతో అలికేసి ఇలా ముగ్గులు అయితే వేసుకుంటానండి. ఇంకా నాకు వచ్చేదైతే డిజైన్సేనండి, ఇలాంటి ముగ్గులు అయితే రావు. కానీ చుక్కల ముగ్గులు అయితే డిజైన్స్ కంటే కూడా చాలా అందంగా కనిపిస్తాయి కదండి. నాకైతే చాలా ఇష్టం. కానీ ఎన్నిసార్లు ట్రై చేసినా సరే ఎక్కడో దగ్గర మిస్టేక్ చేసేస్తున్నాను. కానీ కొంచెం కొంచెంగా నేర్చుకుంటున్నాను. అలాగే ఇంకా ఇదిగోండి ద్వారబంధం దగ్గర అయితే నిండుగా పసుపుతోని రాసేసి ఇంకా ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ద్వారబంధం దగ్గర కూడా చుక్కలు పెట్టేసి చిన్నగా అయితే వేసుకున్నానండి. నాకు ఎంత బాగా నచ్చిందో. అంటే ఎప్పుడైనా మనకి రాదు అనుకున్నది ఒకసారి చేసి చూసాము అని అంటే ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది కదా. ఇక్కడ తిప్పేటప్పుడు కూడా అసలు ఎన్నిసార్లు అంటే చాలా మిస్టేక్స్ అయ్యాయి. కానీ కొంచెం కొంచెంగా ట్రై చేస్తాను. ఖచ్చితంగా ఇంకా బాగా వేయడానికైతే చూస్తాను. అసలు లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోకి వచ్చేది గడప చూసేనంటండి. ఎప్పుడైతే గడప పచ్చగా పసుపుతో అలికేసి ముగ్గులు పెట్టేసి కుంకుమ బొట్టులతో ఉంటాయో ఆ ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు అడుగు పెడతారండి. అలా కాదని ఆ గుమ్మం దగ్గర చాలా గలీజ్గా పెట్టేసి చెప్పులు అక్కడే విడిచిపెట్టేసి అదంతా పెట్టాము అని అంటే అదంతా కూడా దరిద్ర దేవతని ఆహ్వానిస్తుందండి. కాబట్టి చక్కగా మనకి ప్రతిరోజు వీలు కాకపోయినా సరే శుక్రవారం రోజున నిండుగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి చిన్నగా అయినా బియ్య పిండితో ముగ్గు వేసుకోండి. నేనైతే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అయితే పాలతోది ఏదో ఒక ప్రసాదం అయితే చేసి పెడుతూ ఉంటానండి. ఇంకా పాయసం అయితే చేస్తున్నాను. ఇంకా అది అయ్యేలోగా అయితే మిగిలిన పనులు అయితే చూస్తాను. నేను ఈ శుక్రవారం పూజ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశాను అని అంటే ఆంధ్రాలో ఉండేటప్పుడు అయితే నేను సోమవారము, లక్షవారము, శనివారాలు ఇలానే చేసుకునేదాన్ని. హౌస్ మొత్తం క్లీన్ చేసి దీపారాధన అయితే చేసుకునేదాన్ని. అయితే బెంగళూరు వచ్చేసిన తర్వాత మా పక్కింట్లో అనమాట ఒక wife and husband aunty uncle ఉండేవారు. ఆమె అయితే డైలీ శుక్రవారాలంటే అయితే మార్నింగు ఈవినింగు రెండు పూట్ల కూడా చక్కగా దీపారాధన అయితే చేసేదండి. బయట గుమ్మాల దగ్గర పెట్టేది. వాళ్ళ ఇల్లు ఆపోజిట్లో ఉండేది మాకు. దీపాలు చక్కగా కనిపించాయి అనమాట, మా ఇంటికి కనిపించేవి. నేను డైలీ అబ్జర్వ్ చేసేదాన్ని అనమాట. కానీ అడగాలి అని అంటే నాకు అప్పట్లో కన్నడ లాంగ్వేజ్ రాదు.
ఇంక అందుకనే ఊరుకున్నాను. అయితే కొద్ది రోజుల తర్వాత ఆమెనే మాట్లాడింది. తెలుగు వచ్చంట, కొంచెం కొంచెం మాట్లాడింది. ఇంకా అలా పరిచయం అయ్యాక ఒకసారి అయితే అడిగాను నేను, ఆంటీ ఎందుకని మీరు ఫ్రైడే అలాగా బయట గుమ్మం దగ్గర దీపారాధన చేస్తున్నారు అని అడిగేటప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, శుక్రవారం రోజున మనం సూర్యోదయానికి ముందు అలాగే సంధ్యా సమయాల్లో దీపాలను పెట్టుకోవటం చాలా మంచిది, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటుంది. అలాగే శుక్రవారం రోజున ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకోవటం వల్ల మన ఇంట్లోన డబ్బుకి ఎటువంటి కొదవ ఉండదు అని అయితే చెప్పిందండి. ఇంకా అప్పటి నుంచి కూడా నేనైతే స్టార్ట్ చేశానండి. ఇలా శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకోవడం అయితే ఇప్పటికీ నేను చేస్తూనే ఉన్నాను. లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశామండి. మెయిన్ అయితే కరోనా టైంలో అయితే అసలు కాలేజీలంతా కూడా ఆపేశారు, శాలరీస్ ఏమీ ఇవ్వలేదు. ఆ టైంలో చిన్న పిల్లల్ని పెట్టుకొని ఎంతలా అంటే అసలు చెప్పలేనన్నమాట మాటల్లో, అంత సఫర్ అయ్యాము. ఆ అమ్మవారి కటాక్షం వలన ఏమో ఆ రోజైతే మాకు ఆ టైట్ సిచ్యువేషన్లో అయితే ఆన్లైన్ క్లాసులు వచ్చాయండి కరెక్ట్గా మాకు. ఇంకా దాని ద్వారా అయితే శాలరీస్ వచ్చాయి. మళ్ళీ కరోనా అంతా అయిపోయిన తర్వాత వరకు కూడా ఆ క్లాసులు అయితే అలానే రన్ అయ్యాయండి. అయితే నేను నిజంగా చెప్తున్నాను మనస్ఫూర్తిగా, ఆ అమ్మవారిని ఇంకా అప్పటి నుంచి కూడా నేను వదులుకోలేకపోయాను. ప్రతి శుక్రవారము నాకు హెల్త్ బాగోకపోతే తప్పితే ఒక్క శుక్రవారం కూడా పూజ చేసుకోకుండా ఉండనండి నేను. రీసెంట్గా అయితే ఒక 2 ఇయర్స్ అయితే అవుతుంది తులసమ్మది తీసుకొని వచ్చాను. ఇంకా తులసి పూజ అయితే ఇదిగోండి ఇలా అయితే చేసుకున్నాను. చక్కగా అమ్మవారిని పసుపు కుంకాలతో అలంకరించుకొని బియ్య పిండితో ముగ్గు పెట్టేసి ఇంకా చిన్నగా దీపం వెలిగించి ధూపం అయితే వేసేసి హారతి అయితే ఇస్తాను. అలా పూజ చేసేసాక కాసేపు అయితే అలానే కూర్చుంటానండి. ఎంత పాజిటివ్గా అనిపిస్తుందంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. తులసి పూజ అయిన తర్వాత ఇంకా ద్వారబంధం దగ్గర అయితే పూజ చేసుకుంటున్నానండి. శుక్రవారం రోజున ద్వారబంధం దగ్గర రాళ్ళుప్పుతో ఈ పరిహారాన్ని అయితే చేసుకోండి. నరదృష్టికి ఒక మంచి పరిహారం అనే చెప్పొచ్చండి. 2 ప్రమిదలు తీసుకొని అందులో రాళ్ళుప్పుని వేసేసి నింపుగా ఒక నిమ్మకాయని తీసుకొని సమానంగా కట్ చేసేసి ఒక చెక్కనైతే పసుపులోను ఇంకో చెక్కని కుంకుమతోని అద్దుకొని ఈ ఉప్పు పైన పెట్టేసి వీటిని మన ఎంట్రన్స్ గుమ్మం దగ్గర అయితే పెట్టుకోండి. దీన్ని శుక్రవారం రోజున అలాగే ఉంచేసి శనివారం తెల్లవారి వీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే వేసేయాలి. లక్ష్మీ అమ్మవారు దరిద్ర దేవత అక్క చెల్లెళ్ళటండి. ఇంకా లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో లేరు అంటే దరిద్ర దేవత ఉన్నట్టే కదండి. అటువంటి దరిద్ర దేవత ఇంట్లోకి రాకుండా ఉండాలి అని అంటే కొన్ని కొన్ని పరిహారాలను అయితే చేసుకోవాలండి. ఉదయం 6 గంటల లోపలే లేవటం చాలా మంచిది. అలాగే సంధ్యా సమయంలో అంటే సాయంకాలం సంధ్యా సమయంలో అయితే అస్సలు నిద్రపోకూడదండి. అలాగే మంగళవారము శుక్రవారంలంట నెయిల్స్ గోళ్ళు అయితే కట్ చేసుకోకూడదు. ఇంటి ఇల్లాలు లక్ష్మీ స్వరూపం అటండి. అందుకని మనము ప్రతి చిన్న విషయానికి కూడా గొడవలు పడుకుంటూ చీటికి మాటికి పిల్లల్ని కానీ హస్బెండ్ని కానీ తిడుతూ ఇవంతా చేయకూడదండి. ఇలా చేయటం వల్ల ఆ లక్ష్మీ అమ్మవారి కోపం వస్తుందట. ముఖ్యంగా అయితే సంధ్యా సమయంలో ఇల్లు అనేది అస్సలు ఊడవకూడదండి. ఎందుకంటే ఆ సమయంలో అమ్మవారు మన ఇంటికి వచ్చే టైం అనమాట. ఆ టైంలో కనుక మనం ఇల్లు ఊడ్చామంటే అటునుంచి అటే అమ్మవారు వెళ్ళిపోతారంట. ఇంక ఇలాగైతే అమ్మవారికి ఒక ప్లేట్ పెట్టేసి నా దగ్గర చిన్న అమ్మవారిది వెండి విగ్రహం అయితే ఉందండి. ఆ విగ్రహాన్నే పెట్టేసి ఇంకా పువ్వులతో అలంకరించేసి దీపారాధన అయితే చేసుకున్నాను. చివరిగా అయితే హారతి ఇచ్చేసి ధూపం అయితే వేశాను. శుక్రవారం రోజున ధూపం అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి ఇంట్లో. ఎందుకు అని అంటే చాలామంది మన ఇంటికి వస్తూ ఉంటారు. అందరి మనసులో ఏమున్నాయో తెలియదు కదండి. అటువంటి వారి కళ్ళంతా మన మీద పడకుండా ఉండాలి అంటే ధూపాన్ని అయితే వేసుకోవాలండి. ఇంకా నేనైతే శుక్రవారం రోజు అయితే ఖచ్చితంగా ఇల్లు మొత్తం అండి మూల మూలల్లో కూడా ధూపాన్ని అయితే వేస్తాను. ఇంట్లో పూజ అంతా చేసేసాక మాకు దగ్గరలో అయితే దుర్గమ్మ టెంపుల్ ఉంది. ఇంకా ప్రతి శుక్రవారం కూడా అక్కడికి వెళ్తాను. పూజ చేసేసాక లక్ష్మీ శతనామావళి అలాగే అష్టకం, లక్ష్మీ అష్టకం ఈ రెండు కూడా పారాయణం చేసుకుంటాను. ఇంకా చివరిగా అయితే లలిత సహస్రనామాన్ని ఫోన్లో అయితే వేసుకుంటానండి. ఇలా అయితే శుక్రవారము చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటున్నానండి. శుక్రవారం లక్ష్మీ అమ్మవారి పూజ చేశాక నా లైఫ్లో అయితే చాలా చేంజెస్ చూశానండి. అందుకే మీకు చెప్తున్నాను, మీరు కూడా ఖచ్చితంగా శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారి పూజ చేసి ఆ అమ్మవారి కృపా కటాక్షాన్ని పొందాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా రాబోయే వీడియోస్లో ఇంకా మంచి విషయాలను అయితే షేర్ చేస్తాను. ఇక చూశారు కదండి, I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందే అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.